గ్రామ కమిటీలు మరియు బూత్ కమిటీలు అన్నీ కలిసి కూడా అందరూ ప్రమాణం చేయడం జరిగింది. కానీ ఆ ప్రమాణ ప్రకారమే ప్రతి ఒక్కరు నడుచుకొని.
సార్, చెప్పండి సార్.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు మన ఆత్మకూరు నియోజకవర్గంలోని ఆత్మకూరు రూరల్ మండలంలో ఇక్కడ ఈ ప్రమాణ స్వీకార ఉత్సవం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అందరూ పదవి తీసుకున్న వారంతా వచ్చి చాలా ఎంతో సంతోషంగా ఈరోజు పదవి ప్రమాణం చేసినారు. ముఖ్యంగా మన దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు, ఆత్మకూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి రాలేకపోయినందుకు కొంత వెలితి ఉన్నా, ఆయన కొన్ని కారణాల వల్ల అక్కడ ఇంపార్టెంట్ పని ఉండబట్టి విజయవాడలోనే ఆగిపోవడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు మేము అందరం కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో చేసి ఈ చాలా సఫలీకృతులు అయినామని చాలా గర్వంగా కూడా చెప్పుకుంటున్నాము. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఈ పదవి తీసుకున్న వారు ఎంతో కష్టపడి వారు పక్కన వారిని కూడా ఎంకరేజ్ చేసుకుంటూ రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ఈ మండలాన్ని తెలుగుదేశం పార్టీ కైవసం చేసేదానికి దోహదపడాలని చెప్పే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరిగింది. కావున ఎట్టి పరిస్థితుల్లో ఈ మండలంలో ఉన్న ఎంపీటీసీలు అయితేనేమి, జడ్పీటీసీలు అయితేనేమి, మొత్తం సర్పంచ్లు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సారథ్యంలో దిగ్విజయంగా తెలుగుదేశం జెండా ఎగరవేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్ర. ఈ పదవులు ఇచ్చేందుకు దోహదపడిన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, అలాగే మన మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారికి ధన్యవాదాలు మరియు అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము.
ఓకే.